ముందుగా మురిస్తే పండుగ కాదంటారు. మహాభారతంలో యుద్ధం ముందు ఒక పాపులర్ సన్నివేశం అందరికీ తెలిసిందే. అర్జునుడు, దుర్యోధనుడు ఇద్దరూ శ్రీకృష్ణుని సాయం కోసం వెళ్లారు. అర్జునుడు శ్రీకృష్ణుని సైన్యం పొత్తుని కోరకుండా నువ్వు నా తోడుంటే చాలన్నాడు. దుర్యోధనుడు మాత్రం శ్రీకృష్ణుని సైన్యం పొత్తుని అడిగాడు. తన సైన్యం ఎటు ఉంటుందో ఆ వర్గమే గెలిచేలా శ్రీకృష్ణుడు చూస్తాడని దుర్యోధనుడు అనుకుని ఉండొచ్చు. కానీ అలా జరగలేదు. అర్జునుడి రథాన్ని నడిపి నానా మాయలు చేసి దుర్యోధన వర్గాన్ని మట్టి కరిపించేశాడు. ఇప్పుడు జగన్ రథసారథి మోదీయే అన్నట్టుగా ఉంది. భాజపా సేన తెదేపాతో పొత్తులోకి చేరిన మోదీ యుక్తి, శక్తి, ఆసక్తి మాత్రం జగన్ వైపే ఉన్నాయనిపిస్తోంది. చంద్రబాబు, పవన్లలో మోదీ కలవలేదు. తన సేనాపతులైన అమిత్ షా, నడ్డాలనే కలిసేలా చేశాడు. అంటే అదృశ్య రూపంలో జగన్ ఎన్నికల రథానికి తాను సారథ్యం వహించబోతున్న సంకేతాలు ఇవ్వడం లేదు. అసలిది బీజేపీ కోరుకున్న పొత్తు కాదు, చంద్రబాబు కోరి కోరి వెంటాడి వేధించి ఏర్పరచుకున్న పొత్తు. అంత మాత్రానికే బీజేపీ వాళ్ళు ఒప్పేసుకున్నారా? చంద్రబాబు తపస్సుకు మెచ్చి వరాలు ఇచ్చేశారా? ఆ వరాలు ఇవ్వడం వెనుక తమ లెక్కలు కూడా తాము చూసుకుంటున్నారుగా. ఈ పొత్తులో భాగమైనా కూడా ఆంధ్ర బీజేపీ నాయకులెవరూ జగన్ని పన్నెత్తి మాట అనడం లేదు. ప్రస్తుత ప్రభుత్వం ఆగడాలకి అంతం పలకడానికి తమ పార్టీ తెదేపా జనసేనతో కలిసిందని అనట్లేదు. అంటే కేంద్రం నుంచి వాళ్ళకి స్ట్రిక్ట్ సంకేతాలేవో వచ్చాయనుకోవాలా? అంతేకాదు, కేంద్ర నాయకులు కూడా జగన్ వ్యతిరేక నినాదాలేవి చేయట్లేదు. ఇలాంటి వాతావరణంలో అసలు ఈ పొత్తుని ఎలా అర్థం చేసుకోవాలి? తెదేపాని పూర్తిగా ముంచేసి వైకాపాకి లబ్ధి చేకూర్చే పనులేవో చేయడానికి బీజేపీ ఆలోచిస్తోందని అనిపించట్లేదు. పోయిన సార్వత్రిక ఎన్నికల లెక్క ప్రకారం ఆంధ్రప్రదేశ్లో సున్నా పాయింట్ ఏడు శాతం ఓటు బ్యాంకున్న పార్టీ బీజేపీ, ఆరు శాతం ఓటు బ్యాంకు జనసేనది. ఈ రెండు కలిపినా మైనారిటీ ఓటు బ్యాంకు అయినా తొమ్మిది నుంచి పది శాతాన్ని అందుకోవట్లేదు. ఇప్పుడు బీజేపీ పొత్తులో కలవడంతో ఈ మైనారిటీలో అత్యధికులు ఆ కూటమికి ఓటెయ్యరు. అంటే సున్నా పాయింట్ ఏడు శాతం ఓటు బ్యాంకున్న పార్టీని కలుపుకుని పది శాతం ఓటు బ్యాంకుని తెదేపా దూరం చేసుకున్నట్టే కదా. ఇంత తెలివి తక్కువ పని చంద్రబాబు ఎందుకు చేశాడన్నది చాలా మందికి అర్థం కాని ప్రశ్న. ఒకప్పుడు అపర చాణక్యుడని పేరున్న చంద్రబాబు ప్రస్తుత దశలో ఎంత పిచ్చిమారాజులా మారాడనుకున్నా మరీ ఇంత పిచ్చిదనమా? ఏమన్నా అంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం రేపు తాను సీఎం అయ్యాక కేంద్రం నుంచి నిధులు సక్రమంగా రావాలంటే బీజేపీతో పొత్తు తప్పదని చెప్పడం మరో పెద్ద జోక్. ఎందుకంటే నిన్నగాక మొన్న ముఖ్యమంత్రి అయిన కాంగ్రెస్ నాయకుడు రేవంత్ రెడ్డి తన రాష్ట్రానికి కావాల్సిన నిధులు కేంద్రం నుంచి తెచ్చుకోవట్లేదా? కేంద్రం ఇవ్వనని మారం చేస్తుందా? గత ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి తెచ్చుకోలేదా కేంద్ర నిధులు? ఆ మాటకొస్తే ఉత్తరప్రదేశ్ తర్వాత దాదాపు లక్ష కోట్ల వరకు ఆంధ్రప్రదేశ్ హైవేల కోసమే కేంద్రం నిధులిచ్చింది. మెడికల్ కాలేజీల నిర్మాణానికి నిధులు కూడా కేంద్రం నుంచి విరివిగా అందాయి. ఆ పనులు కూడా జరిగాయి. ఐదేళ్లలో కేంద్రంతో సఖ్యతతో ఉండి రాష్ట్ర ప్రయోజనాలు నెరవేర్చడానికి పనిచేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తమతో పొత్తు లేకపోయినా జగన్కి తమకి ఎగస్పార్టీ వాడైన రేవంత్ రెడ్డికి కేంద్ర నిధులిస్తున్నప్పుడు చంద్రబాబుకెందుకు ఆ అనుమానం? ఎలా చూసుకున్నా మెజారిటీ తెలుగు ప్రజలకి అర్థమవుతుందన్నది మాత్రం ఒక్కటే. చంద్రబాబుకి కేసుల భయం పట్టుకుంది. మళ్లీ జగనే వస్తాడన్న భయం వెంటాడుతోంది. అదే జరిగితే ఈసారి తనని తన కొడుకు లోకేష్ని కేసుల్లో మూసేసి లోపలేస్తాడేమోనని వణుకు పుడుతోంది. ఒక్క స్కిల్ డెవలప్మెంట్ కేసులోనే బెయిల్ లేకుండా యాభై రెండు రోజులు జైల్లో ఉన్నాక అన్ని కేసులు లైన్లోకి వస్తే తన పరిస్థితి ఏమిటో ఊహించుకుంటేనే వెన్నులో చలి పుడుతుంది. అందుకే ఆ పరిస్థితి రాకూడదనుకుంటే తనకు తెలిసి తనకున్న ఒకే ఒక్క దారి కేంద్ర బీజేపీకి సరెండర్ అయిపోవడం.